So ఇక ఇప్పుడు round number one worth one lakh rupees. So judges, మన రూల్స్ ప్రకారం ఫస్ట్ రౌండ్ థీమ్ మీరే డిసైడ్ చేస్తారు. సో ఏముండబోతోంది వాళ్ళ ఫస్ట్ రౌండ్?
రెండు ఎమోషన్ సాంగ్స్ చూద్దాం అనుకుంటున్నాం.
సో సుధీర్ అండ్ రష్మి ముందుగా ఫస్ట్ మీ టీం నుంచి ఏ జోడీ రాబోతున్నారు?
ఫస్ట్ నేను పంపిస్తాను. యా, నేను పంపిస్తాను. Piyush and Ankitha.
Let's welcome Piyush and Ankitha.
అరే piyush, ఏం చేస్తున్నావురా?
ఏం లేదురా.
ఎంతకాలం అని ఇంట్లో ఉంటావు? రారా వెళ్దాం.
తను వస్తుందిరా, వెయిట్ చేస్తాను.
లేనమ్మాయి గురించి ఇంకెన్ని రోజులు వెయిట్ చేస్తావు? రారా వెళ్దాం.
తను వస్తుందని చెప్పానా? వదిలేయండి నన్ను.
చిరునవ్వే నవ్వుతూ నా కోసం వస్తావని, చిగురాశే రేపుతూ నీ ప్రేమను తెస్తావని, నేను వెతికానే నన్నే తాకే గాలుల్నే ఆరా తీస్తూ నిలుచున్నానే నీకై వేచే తీరాన్నే ఆరాధిస్తూ. ప్రతి జన్మ నీతోనే I'm waiting for you baby. ప్రతి జన్మ నీతోనే I'm waiting for you baby. చిరునవ్వే నవ్వుతూ నా కోసం వస్తావని, చిగురాశే రేపుతూ నీ ప్రేమను తెస్తావని.
Ice cream.
నువ్వు నేను ఏకమయ్యే ప్రేమల్లోనా పొంగే ప్రళయం నిన్ను నన్ను వంచేనా, నువ్వే ముల్లై కాటేస్తోందా, నీరే నిప్పై కాల్చేస్తోందా, విధినైనా వెలేయనా నేను గెలిచేయనా, నీ కోసం నిరీక్షణ. I'm waiting for you baby, ప్రతి జన్మ నీతోనే. I'm waiting for you baby.
అరే piyush, ఏడవకురా. లేనమ్మాయి గురించి ఎందుకురా పిచ్చోళ్ళలాగా వెయిట్ చేస్తున్నావు? రారా piyush, వెళ్దాం. రే piyush రా.
లేదురా, తను ఇక్కడే ఉంది.
ఎక్కడుందిరా చూపించు.
ఎక్కడ లేదురా, ఎక్కడ లేదురా తను.
I'm waiting for you baby. కోసం వస్తావని ప్రతి జన్మ నీతోనే. I'm waiting for you baby.
Okay, so judges ముందుగా సదా గారు.
Hi Piyush, hi Ankitha. గురుగారు ఎక్కడ? నాకు ఇంకా అర్థం కావట్లే, ఈ హౌస్ మూవ్ అయ్యేది ఉంది కదా, అది ఎలా మీకు ఆ థాట్ వచ్చింది నాకు ఇంకా అర్థం కావట్లేదు. చాలా బాగా అది సింక్ అయింది. ఇంకోటి చిట్టి, ఫైనల్ అప్పుడు ఆ, ఇద్దరు అబ్బాయిలు వచ్చి చెప్తాడు కదా అమ్మాయి లేదు అని ఆ, చెప్పి, అప్పుడు ఈ ఇతను అంటాడు ఎక్కడ లేదు అమ్మాయి, ఎక్కడ లేదురా అని. అది చెప్పేది ఎవరు? ఆ, పీయూషేనా?
లేదు, మా స్టూడెంట్ అభి.
ఒక్కసారి రమ్మంటారా? What Chitti, first performance of the episode ఇక్కడ నుంచే స్టార్ట్ అవ్వాలి. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Shekhar master,
Dhee stage మీద ఫస్ట్ టైం ఇంటితో dance చేయడం చూసా. ఫస్ట్ టైం piyush ఏం చేస్తే ఆడు ముందుకు వస్తే ముందుకు రావటం, బ్యాక్ వెళ్ళటం, ఇలా అంటే హౌస్ కూడా తిరగటం, ఇటు తిరగటం. ఇంకోటి అంటే హౌస్ కూడా పైకి లేపేశారు మీరు. కాన్సెప్ట్ చాలా బాగుంది.
Thank you sir.
Piyush Ankitha have done wonderful job.
So ఇవాళ మన సెలబ్రిటీ జోడి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ ముందుగా మీరు.
ఈ అమ్మాయి చాలా బాగా చేసింది. తన ప్రియుడు ఎంత బాధపడుతున్నాడో ఇక్కడ కూర్చొని కూడా ఆ షాట్ అయిపోయిన తర్వాత కూడా ఆ దీంట్లో నుంచి బయట రావట్లేదు. పేరు ఆ పైన దాన్ని పట్టుకొని తిరిగా చూడు, చాలా బాగుంది.
piyush.
శేఖర్ మాస్టర్ అన్నట్టు ఆ ఇల్లునే తీసుకొచ్చి మొత్తం చేశారు, చాలా బాగుంది. ఇంకా డెవలప్ చేయండి. ఓకేనా?
మేడం
చాలా బాగుంది. Thank you ma'am.
Okay guys, thank you, all the best. Dhee Jodi. Shekhar master choreography చూసి అందరూ వావ్ అంటున్నారు. కానీ ఆయన గురువే ఇక్కడికి వస్తే అంతకు మించే జరుగుతుంది. దేవదాస్ మూవీకి సోలోగా కొరియోగ్రాఫ్ చేసిన ఈయన ఇప్పుడు జోడీతో మన ఢీ జోడీకి విచ్చేస్తున్నారు. Join hands and welcome Mister and Missus Rakesh master.
గుండె జారి గల్లంతయ్యింద నీ సొగసే చూసి, గుండె జారి గల్లంతయ్యింద. అరే అరే కళ్ళలో కళ్ళలో మైకం, చిన్నారి కళ్ళలో వయ్యారి మైకం.
Rakesh master, welcome to Dhee Jodi. And ma'am మీకు కూడా వండర్ఫుల్, మీరు రావడంతో డబుల్ ఎనర్జీ స్టార్ట్ అయింది మా అందరికి.
Thank you.
Shekhar master and Sada garu, here we go, Mister and Missus Rakesh master.
అక్కడికే వచ్చి మాట్లాడు. చాలా హ్యాపీగా ఉందండి. dance నేర్చుకుంది ఆయన దగ్గర నుంచి అండి. dance రానప్పటి నుంచి నేను ఎప్పటి నుంచి చెప్తున్నా మీకు, ప్రభుదేవ మాస్టర్ అంటే బాగా ఇష్టమే అని. ఆయన dance చూసి నేను విజయవాడలో dance ఇన్స్టిట్యూట్కి వెళ్ళి dance నేర్చుకోవడం వచ్చాను. హైదరాబాద్ వచ్చి నాకు ఎవరూ లేదు, ఎవరంటే ప్రభు మాస్టర్ తర్వాత మా గురువు గారు ఆయన. ఆ స్టైల్ కానీ అది కానీ చేసేది. అలాంటి ఆయన దగ్గర నేర్చుకొని ఇలాంటి మన సౌత్ ఇండియాలో బెస్ట్ dance షో ఢీకి జడ్జిగా కూర్చున్నానంటే మా గురువు గారే కారణం అండి. అలాంటిది మా గురువు గారు వచ్చి ఇక్కడ కూర్చొని ఆయన జడ్జ్ చేస్తున్నారంటే చాలా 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 హ్యాపీగా ఉందండి.
Shekhar master, ఇన్ని రోజుల నుంచి అడుగుదాం అనుకున్నాను, ఇంక ఇప్పుడు చూశాక చేతి మీద ఉన్న టాటూ నాకు తెలిసి ఇంకా అడగక్కర్లేదు. నేను నాకు విషయం అంతా అర్థమైపోయింది. మీ మాస్టర్ గారి పేరుతోనే టాటూ ఉంది మీకు.
ఈ కాంబినేషన్ అండ్ ఈ గురు శిష్యులు ఎప్పుడు ఇలాగే ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you. And master, మాకు ఇంకో చిన్న కోరిక సార్, మీరు అక్కడికి వెళ్ళి కూర్చునే లోపల ఒక పోజ్ కావాలి.
పచ్చబొట్టేసిన పిల్లగాడానితో పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా.